నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కెనడాలో బెయిల్ పై విడుదలైన ఖలిస్తానీ తీవ్రవాది Inderjeet Singh Gosal ఎన్ఎస్ఏ అజిత్ దోవెల్కి సవాల్ విసిరారు. ఓ రకంగా హెచ్చరించాడు. కెనడాలో జైలు నుంచి బెయిల్పై విడుదలైన ఖలిస్తానీ తీవ్రవాది ఇంద్రజిత్ సింగ్ గోసాల్ కొత్త జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవెల్కి సవాల్ చేశాడు. ఇటీవల జైలు నుంచి విడుదల కాగానే జైలు బయట నుంచి వీడియో విడుదల చేసి, భారత్ నేను బయటకొచ్చాను, పత్వంత్ సింగ్ పన్నూన్కు మద్దతిస్తాను, నవంబర్ 23న ఖలిస్తానీ రిఫరెండం నిర్వహిస్తాం, ఢిల్లీ ఖలిస్తానీ అవుతుంది అంటూ ప్రకటించారు. ఈ వీడియోని Sikhs for Justice సంస్థ చీఫ్ గురు పత్వంత్ సింగ్ పన్నూన్ కూడా ప్రచారం చేశాడు. ఇందులో భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవెల్ని నేరుగా ఎద్దేవా చేస్తూ, నీకు ధైర్యం ఉంటే కెనడాకు రా, నన్ను పట్టుకోగలిగితే పట్టుకో అని సవాల్ విసిరాడు. గోసల్ గతంలో కెనడాలో తుపాకుల రవాణా కేసులో అరెస్ట్ అయ్యాడు. ప్రస్తుతం Ontario Central East Correctional Centre నుంచి బెయిల్పై బయటకు వచ్చాడు. అతడు 2023లో కెనడాలో హత్యకు గురైన ఖలిస్తానీ నేత హర్దీప్ సింగ్ నిజ్జర్కు సన్నిహితుడుగాని కూడా సమాచారం. అసలు ఏమనుకుంటారు వీళ్ళు భారతదేశం అంటే? ఒకడేమో ఢిల్లీని ఖలిస్తాన్ చేస్తా అంటాడు, ఇంకోడేమో భారతదేశాన్ని ఇస్లాం కంట్రీ చేస్తా అంటారు, మరొకడేమో ఈ దేశాన్ని ఏసుమయం చేస్తా అంటాడు. పిచ్చెక్కిందా పిచ్చి కుక్కలు గరిచినాయి ఒక్కొక్కడికి. వీళ్ళకి పిచ్చాసుపత్రిలో షాక్ ట్రీట్మెంట్లు సరిపోవు, ఏకంగా పైకి పోయే ట్రీట్మెంట్లే ఇవ్వాలి. అసహ్యం వేస్తోంది. ఇంత ఏమంటారు మతోన్మాదం, లేకపోతే ఇంకో ఉన్మాదం. ఈ ఉన్మాదుల్ని అదే ఎక్కడ పడితే అక్కడ, అంతకుముందు పిచ్చి కుక్కలు రోడ్ల మీద ఉంటే వాటిని చంపేయాలని చెప్పి చూడు, అట్లా ఇలాంటి కుక్కల్ని కూడా రోడ్డు మీద తూట్లు తూట్లుగా పొడిచి చంపేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.